నమస్కారం అమ్మ. మీ అందరూ కూడా సంతానం కోసం చాలా దూరాల నుంచి, వేరు వేరు రాష్ట్రాల నుంచి వచ్చారు. మరి వీరందరూ కూడా మధ్యాహ్నం సమయం అయ్యేటప్పటికి భోజనం ఆకలేస్తుంది. హాస్పిటల్కి నా కోసం వచ్చారు కానీ మరి ఆ టైంకి ఆకలేస్తుంది. ఇక్కడ పని అవ్వలేదు అనుకున్నప్పుడు, ఆకలేస్తున్నప్పుడు బయటికి భోజనానికి పంపిస్తూ ఉంటాం. బయట హోటల్స్ చాలా దూరంలో ఉన్నాయి, సందులు ఎక్కడా లేవు. నడుచుకుంటా వెళ్ళి చాలా దూరాలకు వెళ్ళి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మరి వాళ్ళు కొద్దిమంది వర్షం కురిస్తే తడిసి కూడా వచ్చేసేవారు. దారి తెలియక కొంతమంది దారి తప్పిపోయేవాళ్ళు. ఇలా ఉండేది. మా వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఎత్తుక్కుని వచ్చేవాళ్ళం. భోజనం చేసి ఏరు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు అనుకుంటే దారి తెలియక ఒక్కొక్కసారి దారి తప్పిపోయేవాళ్ళు. కొత్త ఊరు, ఊరు కాని ఊరు కదా. మరి ఈ భోజనం అనే కార్యక్రమం ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పి మన మేడం గారు, పావని మేడం గారు ఏం చేశారంటే, అమ్మ మనసుతో ఆలోచించి ఆ భోజనం మనమే తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి ఈ భోజన కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ఎందుకనంటే ఈ ఆలోచన మరి ముప్పై ఏళ్ళ నుంచి డాక్టర్ అయినా నాకు రానిది అమ్మ మనసుతో ఆవిడ ఆలోచించింది. మంచి ఆలోచనే. కానీ ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం అనేది ప్రపంచంలో ఏ హాస్పిటల్లోనూ పెట్టట్లా. ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సాధ్యం కాదు ఇది. ఎందుకంటే ఎంతమంది వస్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. మరి భోజనం టైంకి ఎంతమంది మిగులుతారో తెలియదు. ఇలా ఇబ్బంది పడటం కష్టం అని చెప్పేసి ఎవరు ఈ పనికి పూనుకోవట్లేదు. కానీ మనం దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, ఏదో ఒక రకంగా చేద్దాం అనుకుంటున్న సమయంలో లయన్స్ క్లబ్లో నుంచి మాకు రిలీఫ్ హంగర్ అనే ఒక కార్యక్రమాన్ని మా గవర్నర్ గారు వివిపిఎస్ ఆంజనేయులు గారు పిలుపునివ్వడం జరిగింది. సో మనం కూడా మన పేషెంట్లకి ఎట్లాగా ఆకలి బాధలు తీర్చొచ్చు. మనం బయటికి వెళ్ళి, నేను రీజనల్ చైర్మన్గా పద్దెనిమిది క్లబ్బులకి మరి సారథ్యం వహిస్తుంటే మేడం గారు మాకు అదృష్టవశాత్తు జిల్లాలో రెండు ముఖ్యమైన పోస్టులు మాకే వచ్చినాయి. ఇంట్లోనే భార్యాభర్తలు. తనకి జోన్ చైర్మన్గా ఏడు క్లబ్బులకి సారథ్యం వహించే అదృష్టం కలిగింది. మరి ఆ క్లబ్బుల ద్వారా మేము రకరకాలుగా బయటకు వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే కాళ్ళు లేని వారికి కృత్రిమ అవయవాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మరి చిన్నపిల్లలకి మరి వాళ్ళకి కూడా మోటివేషనల్ క్లాసులు చెప్పడం, స్కూల్లోకి వెళ్ళి పీడియాట్రిక్ క్యాన్సర్ స్క్రీనింగ్లు, ఇంకా కుట్టు మిషన్లు లేడీస్కి, గృహిణులకి వారు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా కుట్టు మిషన్లు ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు మన దగ్గరికి మన ఎత్తుక్కుంటూ ఇంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కనీసం అన్నం పెట్టుకోలేమా అనే ఆలోచనతో ఏదో ఒకటి కష్టమో నష్టమో సాధక బాధలు తర్వాత చూద్దాం, ముందు స్టార్ట్ చేద్దామని చెప్పి ఆగస్టు రెండో తారీఖు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకే నిరంతరము ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మినిమం ఫిఫ్టీ మెంబర్స్, కానీ సిక్స్టీ సెవెంటీ ఎయిటీ కూడా ఒక్కొక్కసారి వస్తున్నారు. మినిమం అయితే ఫిఫ్టీ మెంబర్స్కి తగ్గకోకుండా ఇలా కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు నడుస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంత ఇవాళంతా ఇరవయో తారీఖు అంటే ముప్పై రెండు యాభై నలభై తొమ్మిదో రోజు, ఇవాళ నలభై తొమ్మిదో రోజు నిరంతరం జరుగుతుంది. ఇది మా తదనంతరం కూడా జరగాలని మా అమ్మాయిని మా అబ్బాయిని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర మాట కూడా తీసుకున్నాం. ఎందుకంటే మరి మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది, తను కూడా చేయాలి. ఫోటోలు వీడియోలు తీస్తున్నాం మేము. ఎందుకు కొంతమందికి అనిపిస్తుంది ఫోటోలు వీడియోలు తీసుకుని ఈ ప్రచారం చేసుకుంటున్నట్టున్నారు వీళ్ళు, పైనుంచి ఏదో ఫండ్స్ వస్తున్నట్టున్నాయి వాటిని ఖర్చు పెట్టేసి ప్రచారం చేసుకున్నారు. లయన్స్ క్లబ్లో ఎవరు పైనుంచి ఫండ్స్ ఇవ్వరమ్మా, మన జేబులోని డబ్బుని ఖర్చు పెట్టి సేవ చేసుకోవడమే. ఫోటో ఎందుకు తీస్తున్నాం, వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే నాకు ముప్పై ఏళ్ళ నుంచి రాని ఆలోచన మరి దుర్గగా మన మేడం గారు ఆ దుర్గాదేవి అమ్మ రూపంలో వచ్చి మేడం గారి ద్వారా మరి మనకి ఈ మాట చెప్పించింది, మీకు భోజనం పెట్టాలని. మరి ఇదే మంచి ఆలోచన ఇంకా ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు. సంవత్సరానికి ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటున్నాం మనం, సంవత్సరానికి ఐదు వందలు. మరి పది రోజులకి, పదిహేను రోజులకి, నెల రోజులకి ఐదు వందలు తీసుకున్న వాళ్ళు ఈజీగా పెట్టచ్చు, నాకన్నా ఈజీగా. ఇక మనం సంతానం కలగాలంటే ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం కేవలం మందులతో. బయట ఐవీఎఫ్లు ఆపరేషన్లు మూడు నెలలు తిరిగితే ఐవీఎఫ్ ఆపరేషన్ చేయకోకుండా ఎక్కడ సంతానం వచ్చే పరిస్థితే లేదు. మరి ఐవీఎఫ్లు అంటే దాదాపు మూడు లక్షలు ఖర్చు పెట్టాలి, ఆపరేషన్ అంటే దాదాపు అరవై వేలు యాభై వేలు ఖర్చు పెట్టాలి. మరి ఇవి చేసిన వాళ్ళు ఇంకా ఈజీగా భోజనం పెట్టచ్చు. మంచి మనసున్న డాక్టర్లు ఎంతోమంది ఉండుంటారు, వాళ్ళకి ఈ ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు, మేడం గారికి లాగానే వాళ్ళు చెప్పే వాళ్ళు ఎవరో లేకపోయి ఉండొచ్చు. మరి ఇదే ఆలోచన వాళ్ళకు కూడా వస్తే వాళ్ళు కూడా వాళ్ళ పేషెంట్లకి ఇట్లాగే వసతి సౌకర్యం కల్పించి భోజన సదుపాయం ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది కదా. అలా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ప్రతి డాక్టర్ దగ్గరికి వచ్చిన పేషెంట్లకి డాక్టర్లు భోజనం పెట్టుకోగలిగిన స్తోమతలోనే ఉన్నారు. అలా పెట్టే ఆలోచన వాళ్ళకి వస్తుంది, వాళ్ళు కూడా మంచి మనసుతో పెట్టాలి. ఇది ఒక ఫస్ట్ అడుగైనా కూడా ఈ అడుగు ప్రపంచవ్యాప్తం అవ్వాలనే ఒక సదుద్దేశంతో పేషెంట్లకి ఇబ్బంది లేకోకుండా డాక్టర్లు చేస్తారు, మంచి డాక్టర్లు మొదలు పెడతారనే ఆశయంతో మరి ఈ కార్యక్రమాన్ని ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. అన్నిదా అనుకోవద్దని మరి మనం ఇక మనం గుడుల్లోనో చర్చిల్లోనో మసీదుల్లోనో చూస్తాం ప్రసాదం ఇవ్వడం అనేది. ఇక్కడ కూడా మీరు సంతానం కోసం వచ్చారు, బిడ్డ కోసం వచ్చారు, మీకు కూడా ఇది ఒక అన్న ప్రసాదం లాగా ఉపయోగపడాలనే దీన్ని మేము మరి యాగాలు యజ్ఞాలు చేసే పుణ్య దంపతుల చేతుల మీదుగా వండిస్తున్నాం. ఈ రోజుల్లో యాగాలు యజ్ఞాలు చేసేవాళ్ళు అరుదు, ఏదో రాజులు చేసేవాళ్ళు ఒకప్పుడు. కానీ ఇప్పుడు కూడా కొంతమంది పుణ్య దంపతులు ఉన్నారు. వాళ్ళ మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ చక్కగా మీకు బిడ్డ పుట్టాలని, మీరు సంతోషంగా ఉండాలని, అతి తొందరలోనే మీరు మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలి, ఆ బిడ్డని సంకనేసుకోవాలనే ఒక మంచి తలంపుతో వాళ్ళు వండుతున్న ఆ పుణ్య దంపతుల ద్వారా ఇది వండిస్తున్నాం. పైగా ఇది ఇచ్చేటప్పుడు కూడా ఒక మంచి మనసు ఉన్న వ్యక్తి ద్వారా అందితే, ఆ ప్రసాదం అందితే మీకు మరింత తొందరగా ఆ రిజల్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో లయనిజంలో సేవ చేస్తున్న మా జిల్లా నాయకులు శ్యామ్ గారిని ఈరోజు మేము పిలవడం జరిగింది. వారు శ్యామ్ గారు మరి ఎల్సిఐఎఫ్ ఫౌండేషన్కి దాదాపు రెండు వేల డాలర్లు ఇచ్చారండి. అంటే దాదాపు సుమారు ఒక లక్ష తొంభై వేలు, లక్ష మరి రెండు లక్షల వరకు అవుతుంది. అవి కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు వారి చేతుల మీదుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఎంతో మందిని లయనిజంలోకి తీసుకొచ్చారు. మరి అలాంటి జిల్లా నాయకులు ఈరోజు మరి వారి అమృత హస్తాల మీదుగా మీకు ప్రసాదం ఇచ్చే అదృష్టం కలగడం అనేది మనకు సుకృతం, మన అదృష్టం. వారికి కూడా మీరు వారి పని మానుకుని మన కోసం వచ్చారు. ఎందుకనంటే ఇక్కడ చెప్పేది లయనిజం అంటే మీకు నేను ఇందాకే చెప్పాను, ఎవరో డబ్బులు ఇచ్చేది కాదండి. మనకి సమయాన్ని వెచ్చించి, మన సమయాన్ని వెచ్చించి అంటే డబ్బులు వచ్చే సమయాన్ని కొంత వెచ్చించి సేవ చేయాలి. ఆల్రెడీ ఉన్న పూర్తి సమయంలో సంపాదించుకున్న డబ్బులు కూడా ఈ సేవకు ఉపయోగించాలి. అంటే సమయం వృధా, రెండోది సంపాదించుకున్న డబ్బులు వృధా అని బయట వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. వీడు ఊరికి అనవసరంగా కాలక్షేపం చేస్తున్నాడు, ఊరికే కాలక్షేపం చేస్తూ తిరుగుతున్నాడు, నాలుగు రూపాయలు సంపాదించడం కూడా వేస్ట్ చేస్తున్నాడు అనుకుంటా ఉంటారు. కానీ సేవా దృక్పథం ఉన్న గొప్ప నాయకులు లయనిజంలో ఉన్నారండి. వాళ్ళ సంపాదన గురించి కాదండి, ఆత్మ సంతృప్తి కోసం చేస్తారు. వాళ్ళ సంపాదనలో ఒక రూపాయో అర్ధ రూపాయో వాళ్ళకి తోచినంత, వాళ్ళు చేయగలిగినంత చేస్తూ ఉంటారు. అలాంటి మంచి మనసున్న వ్యక్తి ద్వారా మీకు అందితే అది ఖచ్చితంగా మీకు మేలు చేస్తుందనే ఉద్దేశంతో ఈరోజు శ్యామ్ గారిని మేము పిలవడం, వారు రావడం, వారి అమృత హస్తాల మీదుగా మీరు ఈరోజు అన్న ప్రసాదాన్ని స్వీకరించేది జరిగింది. వారిని కూడా వారి మాటలతో మిమ్మల్ని బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir doctor గారు. నాకు ఈరోజు మీ హాస్పిటల్ దగ్గరికి ఇక్కడికి నన్ను పిలిచి ఇలాంటి అవకాశం నాకు కల్పించినందుకు ముందుగా మీ ఇద్దరి దంపతులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డాక్టర్ గారికి, సుధాకర్ గారికి, పావని గారికి ఇద్దరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా మీరు ఇలాంటి కార్యక్రమం చేపట్టడం ఎంత మహత్తరమైన కార్యక్రమం అంటే, మేడం గారికి అలాంటి ఆలోచన రావడం, ఆ ఆలోచనని మీరు కార్యరూపం దాల్చి నలభై తొమ్మిది రోజులుగా ఇప్పుడు ఇలా కంటిన్యూగా మాకు ప్రామిస్, మనకి లయనిజంలో ప్రామిస్ చేసిన మూడు వందల అరవై ఐదు రోజులు చేస్తున్నారు. నాకు తెలిసి అది కంటిన్యూ చేస్తారనుకుంటున్నా. ఇలాంటి పేషెంట్ అంతా ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఒక మంచి ఆలోచనతోటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ రకంగా వచ్చిన వాళ్ళందరికీ మంచి భోజనం అందించడం, ఇట్లా ఏసీ ఏసీ ఇలాంటి హాల్లో కూర్చోబెట్టి భోజనం పెడుతున్నారంటే ఈ రోజుల్లో ఏ డాక్టర్ కూడా డబ్బులు ఎంత తీసుకుంటారు అనేది ఏ డాక్టర్ కూడా ఇట్లా చేసేవాళ్ళు ఎవరూ లేరు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ మధ్య రీసెంట్గా మనం రీల్స్ చూస్తూ ఉంటాం. ఆ రీల్స్లో చాగంటి కోటేశ్వరరావు గారని మీకు అందరూ తెలిసే ఉంటారు. ఆయన కాకినాడ, వారు ఏదో ఒక మాట చెప్తూ, పాత రోజుల్లో మా మా రోజుల్లో ఎప్పుడో చిన్నప్పుడు మా చిన్నప్పుడు కాకినాడలో ఒక డాక్టర్ గారు ఉండేవాడు. ఆయన మధ్యాహ్నం ఒంటి గంట వరకు చూసి వాళ్ళు ఎవరైనా పొద్దున వాళ్ళకి ఒంటి గంట టైం చెప్పుంటే ఈలోపు డాక్టర్ గారి దగ్గరికి ఏంటంటే బోల్డంతమంది విఐపీలు వస్తుంటారు, వాళ్ళకి మెడికల్కి సంబంధించిన వాళ్ళు వస్తారు, మెడిసిన్ ఇచ్చేవాళ్ళు, ఏజెంట్స్ వాళ్ళు వస్తుంటారు. వాళ్ళకు కొంత సమయం కేటాయించినందువల్ల ఈ పేషెంట్స్ని చూడడం లేట్ అవుద్ది. ఈ లేట్ అయిన దానివల్ల ఆయన వాళ్ళకి సమోసా, వాళ్ళకి కావాల్సిన ఒక టీ తెప్పించి ఇచ్చేవాడని చాలా గొప్పగా చెప్పాడు చాగంటి కోటేశ్వర గారు. ఆ డాక్టర్ గారి గురించి చెప్పాడు చాలా గొప్పగా. అంటే ఆ సమోసా టీ తెప్పించి ఇచ్చి వాళ్ళ ఇబ్బంది లేకుండా చూసి మళ్ళీ లోపలికి వచ్చాక, అమ్మ నా వల్ల మీకు ఇబ్బంది కలిగింది, మీరు అన్యథా భావించవద్దు, కొంత కొంతమంది ముఖ్యమైన మనుషులు వచ్చారు, వాళ్ళ వల్ల మిమ్మల్ని లేటుగా చూడడం జరిగిందని చెప్పాడని చెప్పి ఆయన ఆ డాక్టర్ గారి గురించి చెప్తుంటే, అసలు నిజంగా ఈరోజు మన సుధాకర్ డాక్టర్ గారు మిమ్మల్ని అందరినీ ఇంత చక్కగా కూర్చోబెట్టి భోజనం పెట్టడం అంటే అసలు ఆయన చెప్పింది చాలా చిన్న విషయం. ఆ డాక్టర్ గారు సమోసా టీతో చెప్పారు, మీరు ఎంతమంది భోజనాలు పెడుతున్నారంటే అది ఆయన ఆయన ఆవిడ ఇద్దరు వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు చేసుకున్నటువంటి అదృష్టం. వాళ్ళు ఇలాంటి అవకాశం మీ అందరికీ చేయడం కూడా వాళ్ళ ద్వారా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేది రెండు వందల పది దేశాల్లో విస్తరించిందమ్మా. ఈ లయన్స్ క్లబ్స్ కూడా సర్వీస్ చేయడానికే వస్తారు ఎవరు కూడా, ఎవరు అక్కడ రూపాయి డబ్బులు రావు. మేము ఎవరైనా డాక్టర్ గారు కానీ నేను కానీ కారు తీసి ఇంట్లో నుంచి బయలుదేరింది మొదలు కారు పెట్రోల్ దగ్గర నుంచి అందరూ మా సొంత జేబులో డబ్బులు పెట్టుకొని రావాల్సిందే. అదే మానసిక సంతృప్తి కోసం ప్రతి ఒక్కరం కూడా పది రూపాయలు డబ్బులు సంపాదించాక ఏదో ఒకటి లేని వాళ్ళకి ఏదైనా చేద్దామని ఉద్దేశ తలంపుతో దీంట్లో దీంట్లోకి వచ్చాం. ఈ డాక్టర్ గారు, పావని గారి డాక్టర్ గారు ఇద్దరు డాక్టర్లు ఇద్దరు ఫుల్ చాలా బిజీగా ఉండే మనుషులు. ఇంత బిజీలో వాళ్ళకి ఎంతైనా ఆ సర్వీస్ మోటో ఉంది కాబట్టి ఏదైనా చేయాలి పేద ప్రజలకి. ఈ భోజనం పెట్టేది ఇది మీరు ఇక్కడికి పేషెంట్లుగా వచ్చారు, మీకు ఏదో చిన్న చిన్న కార్యక్రమం చేద్దాం, చాలా చిన్న విషయం ఇది. వారిద్దరి సర్వీసు లయన్స్ క్లబ్స్కి ఎంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు ఎంత చేస్తున్నారు, వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని అలా చేయాలని నిర్ణయించుకొని టైం లేకపోయినా కూడా వాళ్ళకి నిజంగా చెప్పాలి అంత బిజీగా ఉండే డాక్టర్స్, మరి మీరు ఇంతమంది వచ్చారు ఒక రోజులో మిమ్మల్ని ఇంతమందిని చూడడం అంటే ఆయనకి ఎంత టైం సరిపోద్ది? రోజు ఈ లయన్స్ క్లబ్ సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏదో జరుగుతూనే ఉంటాయి. మరి ఆయన ఇన్వైట్ చేస్తుంటారు చీఫ్ గెస్ట్గా రమ్మని ఆయన చెప్పారు. ఇందాక పంతొమ్మిది క్లబ్బులకి ఆయన, ఈ ఒక ఏడు క్లబ్బులకి ఆవిడ ఇద్దరు సారథ్యం వహిస్తున్నారు. కానీ వాళ్ళని పిలిస్తే వాళ్ళు రావడానికి కూడా టైం లేదు వాళ్ళకి, ఎందుకంటే ముందు పేషెంట్ని ఇబ్బంది పెట్టకూడదు, ముందు ఇది చూసుకోవడానికి సరిపోతుంది టైము. మరి ఇంత బిజీలో కూడా వాళ్ళకు వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని పేద ప్రజల కోసం వెచ్చిస్తూ ఆయన ఆయన ఎప్పుడు మాకు ఆయన మాట్లాడుతున్నప్పుడు చెప్తుండేవాడు, ఎక్కడో ఒక విలేజ్లో పుట్టి చిన్న పల్లెటూరు నుంచి వచ్చి ఈరోజు ఈ విజయవాడ సిటీలో ఒక పేరు మోసిన డాక్టర్గా పేరు తెచ్చుకొని మరి ఇంత డబ్బు సంపాదించిన తర్వాత ఆ డబ్బు వల్ల మనం మనం మన వల్ల కొంతమందికి ఏదో ఉపయోగం పడాలని ఆయన చక్కగా సర్వీస్ చేస్తూ లయన్స్ క్లబ్స్లో మాకు తెలిసి తక్కువ టైంలో ఆయన వచ్చి తక్కువ టైంలో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎంతోమంది పేదలకి ఆయన చేస్తున్నాడు. దాంతోపాటు ఈరోజు మిమ్మల్ని అందరికి కూడా ఇలా వచ్చిన పేషెంట్లు ఇబ్బంది పడకూడదని రోజు వచ్చి వాళ్ళు ఎక్కడో బయట వెళ్ళి హోటల్స్ ఎత్తుక్కోవడం, ఎందుకంటే అవదు మీరు భోజనం టైంకి మీకు చూసి ఆయన పంపించలేరు కాబట్టి మీ అందరికీ ఇంత చక్కగా ఇంత ఇలాంటి బిల్డింగ్ కట్టి దీ ఇది రెంట్లకు ఇచ్చుకుంటే ఆయన లక్షలు వస్తాయి. అలాంటిది దీనికోసం ఉపయోగించుకుంటూ ఇలా బిల్డింగ్ కట్టి ఏసీలు పెట్టి ఇలా భోజనాలు కూర్చోబెట్టి చేస్తారంటే ఏం ఆయన ఆయన ఏ స్వార్థం ఆలోచించి కాదండి. వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి మనం చేయాలి, ఒక సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న వాళ్ళ దంపతులు ఇద్దరికి నా హృదయపూర్వకంగా వాళ్ళిద్దరికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా మీ పూర్వజన్మ సుకృతం సార్, మీరు ఇలాంటి ఇలాంటి ఇంత మంచి వ్యక్తులు మీరు సమాజంలో ఏదో ఒకటి చేయాలనే తలంపుతో మీరు వచ్చి డాక్టర్లు ఉండి, ఎక్కువ మంది అండి డాక్టర్లు బిజీగా ఉంటే ఏం చేస్తారు, మనకేదో మనం పది రూపాయలు డబ్బులు వస్తే మనం జేబులో పెట్టుకుందాం, మన పని అయిపోయింది, ఇవన్నీ మనం ఎక్కడ చేస్తాం, ఇవన్నీ టైం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చదివిన చదువుకి ఈ చేసే పనికి టైం ఉండదు. బయటికి వెళ్ళి ఎవరితో ఎవరో ఫంక్షన్ పిలిస్తే కూడా వాళ్ళు వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్ ఫంక్షన్ పిలిస్తే కూడా డాక్టర్లు అటెండ్ అవ్వడం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో ఇంత మాకు లయన్స్ క్లబ్స్కి సర్వీస్ చేస్తున్నారు, అట్లాగే మీరు వచ్చిన పేషెంట్లందరూ కూడా ఇలాంటి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా చాలా మంచి కార్యక్రమం ఇది. దీనికి నన్ను పిలిచి నా ద్వారా మీ అందరికీ భోజనం ఏర్పాటు ఇచ్చే అవకాశం కల్పించినందుకు వారికి మరొకసారి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను sir. Thank you so much sir, thank you so much.
Thank you sir, thank you. Shyam గారు చాలా చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి. వారు మరి మంచి మనసుతో ఈరోజు మీరు వారి అమృత హస్తాలతో చక్కగా మీ చేతికి ఆ ప్రసాదాన్ని అందిస్తారు. స్వీకరించండి. మీరు అనుకున్న కోరిక, మీరు బిడ్డను పొందాలి, అమ్మా నాన్నలు కావాలి, మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలనే కోరిక తొందరలోనే నెరవేరాలి. మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు మేము బిడ్డను పొందగానే. అలాంటి కాబోయే మాతృదేవతల్ని పితృదేవతల్ని ఆ భగవంతుడే మా ఇంటికి అతిథులుగా తీసుకొచ్చారు, వాళ్ళకు భోజనం పెట్టుకునే అదృష్టాన్ని మాకు కలిగించారనే కృతజ్ఞతతోనే మేము ఇవన్నీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మీరు కూడా తొందరగా అమ్మా నాన్నలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ ఆలోచనకి మూలకారకమైన మరి మా మేడం గారు, మన అమ్మగారు విజయదుర్గ భవానీ గారిని కూడా మీకు బ్లెస్సింగ్స్ అందించాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
Madam గారు త్వరగా ముగించారు, ఎందుకంటే మరి భోజనం ఆకలి అవుతూ ఉంటుంది. ఇక మీకు వారి శ్యామ్ గారి యొక్క అమృత హస్తాల మీదుగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మీరు ఇది ఈ ప్రసాదాన్ని మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదంగా భావించండి, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదంగా భావించండి, అల్లాను కొలిస్తే అల్లా ప్రసాదంగా భావించి స్వీకరించండి. మీకు ఇది వీర్య వృద్ధిని, ధాతు పుష్టిని, అండాల క్వాలిటీని పెంచి మీ బిడ్డని, పండంటి బిడ్డని, ఆ లోకరక్షకులు లాంటి బిడ్డని మీకు అందించడానికి హెల్ప్ చేస్తుంది. Thank you, thank you very much.
ఒక్క మాట
ఒక్కసారి శ్యామ్ గారు.
ఒక్క మాట అండి, అంటే మీరు సంతానం కోసం వచ్చారు డాక్టర్ గారి దగ్గరికి, ఆ విషయం చెప్పడం మర్చిపోయాను.
నిజంగా ఈరోజు హాస్పిటల్స్లో బిడ్డలు కావాలని మనం వెళ్తే లక్షలు ఖర్చు పెట్టినా కూడా అంటే ఆ రిజల్ట్ రాట్లా. మా తెలిసిన మా స్నేహితుడు ఆయన, పెద్ద ఆయన, వాళ్ళ అబ్బాయి ఒక కోడలు ఇద్దరు హాస్పిటల్స్ పేరు నేను చెప్పకూడదు, రెండు మూడు హాస్పిటల్ రెండు హాస్పిటల్స్కి వెళ్ళారు, ఒక పడమట కానీ ఇక్కడ కానీ రెండు చోట్ల కూడా దగ్గర దగ్గరగా ఒక పది లక్షలు పైన ఖర్చు పెట్టి ఉంటారు. కానీ వాళ్ళకి అంటే రిజల్ట్ అయితే రాలేదు. అతి తక్కువ ఖర్చుతో మన డాక్టర్ గారి దగ్గరికి మీరు రావడం, ఇంత మంచి రిజల్ట్ నేనైతే ఈ మధ్యకాలంలో ఎప్పుడూ వినలేదు. నాకు డాక్టర్ గారి గురించి చెప్తుంటే అందరూ కూడా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంత మంచి రిజల్ట్ వచ్చే మీరు ఇక్కడికి వచ్చి ఆ డాక్టర్ గారి ఆశీస్సులతోటి, ఆయన చేతి హస్తవాసి అలాంటిది కాబట్టి, కొంతమంది డాక్టర్లు మన పాత రోజుల్లో కూడా చెప్తుండేవాళ్ళండి, ఎవరైనా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామంటే ఆ జబ్బు ఊరికే అట్లా తగ్గిపోయేది అంతే. మనకి ఏదైనా బాగలేక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన చేయి పట్టుకొని చూసేటండి నాకేంటో తగ్గిపోయింది అనేవాళ్ళు. అలాగా అలా అలాంటి మంచి మనసుతో ఉన్న భార్యాభర్తలు వాళ్ళు, అలాంటి హస్తవాసి ఉంది కాబట్టి అంత మంచి రిజల్ట్ వస్తుంది. మీ అందరూ కూడా త్వరలో మంచిగా మీ అందరూ మంచి సంతాన వృద్ధి కలుగుతుందని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you sir.
దేవి ఆ తల్లి ముందుకు తీసుకొచ్చింది, ఈవిడ ద్వారా నాకు తెలియజేసింది, మళ్ళా గవర్నర్ గారి ద్వారా ముందుకు తోయడానికి ట్రై చేసింది. అయినా నేను ముందుకు వెళ్ళలేదని బిజీలో ఉండిపోయానని మరి ఆయన ద్వారా తీసుకొచ్చి ముందుకు వస్తుంది. ఆయన అంకమ్మ తల్లి శక్తి పీఠాన్ని స్థాపించిన మరి గొప్ప మహా వ్యక్తి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి కూడా మరి రిటైర్మెంట్ తీసుకుని మరి అంకమ్మ తల్లి శక్తి పీఠాన్ని స్థాపించి ఎంతో మంది పిల్లలు లేని వారికి వారు పిల్లలు కలిగించారు.
చెప్తారు.
ఉద్యోగాలు లేని వారికి ఆ అమ్మ అనుగ్రహం చేత ఉద్యోగాలు వచ్చేటట్టు చేశారు. అలాంటి గొప్ప వ్యక్తి. మరి ఈ దసరా టైంలో ఆయన్ని కలుసుకోవడానికి ఎంతో మంది ఎంతో గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి, ఇప్పుడు మీరు ఎలా వచ్చారు నన్ను చూడటానికి, అలాగే ఆయన్ని కలుసుకోవడానికి మధురానగర్లో ఉన్న అంకమ్మ శక్తి తల్లి పీఠాల దగ్గరికి వెళ్తారు. ప్రతి శుక్రవారం అమ్మవారు వాళ్ళలోకి వస్తుంది. ఆయన ద్వారా సమాధానం వినడానికి ప్రశ్నలతో ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ఆయన దగ్గరికి వస్తారు. అలాంటి గొప్ప వ్యక్తి, పూజనీయులు. మరి వాళ్ళ నా దగ్గరికి రావడం మీ అదృష్టం. నిజంగా కరెక్ట్ టైంకి మరి ఆయన కూడా రావడం చూడండి, ఎంత అదృష్టం మీకు. ఈరోజు నిజంగా శ్యామ్ గారు లాంటి మంచి వ్యక్తి, అలాగే అనుకోకుండా మరి మా గురువులు మరి వారు కూడా రావడం అనేది మీకు మంచి జరగబోతుందనడానికి ఇది ఒక సంకేతం.
ఎవరికమ్మా?
కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు. దేవుడు అనుగ్రహం పూర్తిగా కలిగిందనడానికి ఇది నిదర్శనం.
మరి ఇదే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఎవరైతే వచ్చారో వీరందరికీ మళ్ళీ సంవత్సరం కల్లా మళ్ళీ మీ పిల్లలతో ఖచ్చితంగా వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అంత ఇదిగా చేస్తారు ఆయన.
రావద్దు, ఇంటికి తిరిగితే అడ్రస్ పెట్టు,
నేను చాలాసార్లు చూసాను, ఎక్కడా లేదు, అంత ఇదిగా చేస్తారు.
మీ నంబర్ ఇచ్చే గ్రూప్.
ఏం కంగారు లేదు, హ్యాపీగా మీరు మందులు వాడి చెప్పిన మందుల ప్రకారం వాడితే ఖచ్చితంగా ఆరు నెలలు మీరు ప్రెగ్నెంట్ అవుతారు, మంచి తల్లిలు అవుతారు. ఓకేనా?